ఎందుకు అబ్రహాము ఎలియాజరు దగ్గరికి మైండ్ పోతుంది, ఎలియాజరు దగ్గర ఆగిపోతున్నాడు, ఎలియాజరుతో తృప్తి పడుతున్నాడంటే అబ్రహాము శారా యొక్క పరిస్థితులు అలాగున్నాయి. ఏంటి? స్త్రీ ధర్మము నిలిచిపోయింది, పండు వృద్ధాప్యంలోకి వచ్చేసింది, బలము లేనిదిగా ఉంది. హల్లెలూయా. శక్తి లేనిదిగా ఉంది. సైన్స్ కానీ, డాక్టర్స్ కానీ, ప్రకృతి కానీ, పరిస్థితులు కానీ వీళ్ళకి సంతానం కలుగుతారని చెప్పడానికి ఎక్కడ ఆస్కారం లేదు. ఈ మాట చెప్పినప్పుడల్లా శారాయి నవ్వుతూ ఉంది. ఈ మాట చెప్పినప్పుడల్లా అబ్రహాం సాగిలపడి నవ్వుతున్నాడు. నవ్వుతున్నారు అనడంలో తప్పులేదు, వాళ్ళ పరిస్థితులు అలాగున్నాయి. నేనేమంటానంటే దేవుడు నీతో ఒక నిబంధన చేశాడంటే ఆ నిబంధన, ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడై ఉన్నాడు. దేవుని వాగ్దానము నీ జీవితాలలో ప్రియులారా పరిస్థితులను బట్టి ఆ వాగ్దానము మారదు. హల్లెలూయా. నీ పరిస్థితులను బట్టి దేవుడు తన వాగ్దానాన్ని మార్చుకోడు. అయ్యో నిజమే, పాపం చాలా వయసు అయిపోయింది, ఇప్పుడు అరవై ఏళ్లలో, డెబ్బై ఏళ్ళలో, డెబ్బై ఐదు ఏళ్లలో మరి ఇవ్వాల్సిన సంతానం వంద ఏళ్ళ దాకా వచ్చింది, ఇంక వీళ్ళ జీవితంలో ఏమి నెరవేరుతుందని దేవుడు రాజీపడ్డు. అబ్రహాము యొక్క పరిస్థితులు ప్రతికూలంగా ఉండొచ్చేమో, కానీ ఆ పరిస్థితులను బట్టి దేవుని వాగ్దానం ఎప్పుడు. నీకు స్తోత్రం చెబుదామా? రైట్. ఇప్పుడు మన జీవితాలు అన్వయించుకుంటే దేవుడు నిన్ను గొప్ప జనంగా చేస్తాడు అంటే నువ్వు ఇప్పుడు ఒంటరిగానే ఉన్నావు, నిరుత్సాహంతో ఉన్నావు, నిరీక్షణకు ఆధారం లేని వాడిగా ఉన్నావు. కానీ నువ్వు ఎలాంటి వ్యక్తి అయినా కానీ దేవుడు నిన్ను హెచ్చించాలనుకుంటే ఆయన పరిస్థితులను చూడడు. హల్లెలూయా. సౌలు ఏమంటాడంటే సౌలు ఏమంటాడంటే నేను బెన్యామీను గోత్రికుడిని కదా అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఆ స్వల్పమైన గోత్రం కదా అంటున్నాడు. అంటే అక్కడ పరిస్థితులను, అక్కడ సిచ్యువేషన్ని, ఆయన గోత్రాన్ని కనిష్ఠుండి కదా, మేము తక్కువ వాళ్ళం కదా అనేటువంటి పరిస్థితిని సౌలు చూస్తున్నాడు. కానీ దేవుని వాగ్దానము, దేవుని ఉద్దేశం నెరవేరడానికి పరిస్థితులు అడ్డురావు. దేవుడు నీ గురించి ఉద్దేశించిన సంగతులు రాబో కాలం ముందు నిరీక్షణకు ఆధారమగినట్లుగా సమాధానకరమైనవే. అంటే నీ పరిస్థితులు నీకు ప్రతికూలంగా ఉన్నా కానీ దేవుడు నీ పరిస్థితుల్ని అనుకూలంగా మార్చగలడు. హల్లెలూయా. దావీదు అనుకున్నాడు, గొర్రెల వెంబడి తిరుగుతున్న నన్ను రాజుగా అభిషేకించడానికి నేను ఏ పాటి వాడిని. పరిస్థితులు దేవుని ఉద్దేశాన్ని మార్చవండి. ఈరోజు చాలామంది పరిస్థితులు చూసి మా తలరాతింతే, మా జీవితాలు ఇంతే, మేమింతే. ఎలాగా అబ్రహాము వాళ్ళకున్న పరిస్థితులు చెప్పండి ఏంటి? శారా వృద్ధాప్యలో ఉంది, అబ్రహాము వృద్ధాప్యలో ఉన్నాడు, స్త్రీ ధర్మము ఆగిపోయింది, శరీరము మృతతల్యమైపోయింది, గర్భము ధరించడానికి శక్తి లేదు.
పళ్ళు కూడా దగ్గర దగ్గరగా ఊడిపోయినాయి, చర్మం అంతా కూడా ముడతలు పడిపోయినాయి. ఈ వయసులో దేవుడు వాగ్దానం నెరవేరుస్తాడంటే అది వాళ్ళకి ప్రతికూలంగా ఉంది. హల్లెలూయా. నీ పరిస్థితులు దేవుని వాగ్దానాన్ని మార్చలేవు. దేవునికి స్తోత్రం చెప్దామా? ప్రియ దేవుని సంగమా, ఇక్కడ కూర్చున్న ఇదిగో మొదటి వ్యక్తి నుండి ఆఖరి వ్యక్తి వరకు నేను చెప్తున్నాను, నువ్వే పరిస్థితుల్లో ఉన్నావో పరిస్థితులను చూసి సోలిపోవద్దు. పరిస్థితులను చూసి ఇక నా జీవితం ఇంతేనని సెటిల్ అవ్వద్దు. పరిస్థితులను చూసి డ్రాప్ అవ్వద్దు. పరిస్థితులను చూసి బ్రేక్ అవ్వద్దు. పరిస్థితులను చూసి స్తంభించవద్దు. పరిస్థితులను చూసి సోలిపోవద్దు. హల్లెలూయా. పరిస్థితులు దేవుని వాగ్దానాన్ని, దేవుని ఉద్దేశాలను మార్చవు. నీ గురించి దేవుడు ఏ ఉద్దేశము కలిగి ఉన్నాడో అది రాబో కాలమందు నిరీక్షణకు ఆధారమగునట్లుగా అవి సమాధానకరమైన సంగతులే. పరిస్థితులు ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు,
చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము. అందరు చెప్దామా? యేసయ్యా, యేసయ్యా,
నీకే
నీకే సాధ్యము. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రక్కనోడితో చెప్పండి, దేవుడు ఏదైనా చే యేసయ్య ఏదైనా చేస్తాడని చెప్పండి. సరిగ్గా చెప్పండి. ఎవరైతే కాన్ఫిడెంట్గా చెప్తారో ఏదైనా చేస్తాడు ఆయన. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుదాం. హల్లెలూయా. నీ పరిస్థితులు దేవుని డిసిషన్ మార్చవు. నీ పరిస్థితులు దేవుని ఉద్దేశాలను మార్చవు. నీ పరిస్థితులు దేవుని నిబంధనను మార్చవు. పరిస్థితులు ఏమైనా కానీ హల్లెలూయా, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే
మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యం. అందరు చెప్దామా? యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే.
బలపరచువాడవు, పోయిన చోటే నిలబెట్టువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, పరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు, పరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలిచి జయమిచ్చువాడవు.
ఈ మాట చెప్దాం అందరము. ఓ స్థిరపరచు, కమాన్, విశ్వాసంతో. పడిపోయిన చోటే ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి ఘనపరచువాడవు, జయమిచ్చువాడవు, నా పక్షము నిలచి ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
హల్లెలూయా! బిగ్గరగా హల్లెలూయా. రే జోర్ జోష్ కే సాత్ కహ లేంగే హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు ఏదైనా చేస్తారు, చేస్తాడు చేయడా? పరిస్థితులను బట్టి వాళ్ళు రాజీ పడుతున్నారు. ఏమని? దమస్కు ఎలియాజరే కదా, నా పరివారంలో ఒక్కడే కదా నా ఆస్తికర్త. కాంప్రమైజ్ అవుతున్నారు, తృప్తి పడుతున్నారు. కానీ వాళ్ళకి రహస్యం తెలియదు. ఏ రహస్యం? ఏ చెప్పండి, ఏదైనా చేయగలడు. బిగ్గరగా చెప్పండి. అబ్రహాము తెలియకపోయినా మీకు తెలిస్తే చాలు నా ఉద్దేశం. ఆమేన్ చెప్పండి. దేవుని ఉద్దేశం, ఇంటెన్షన్ ఏంటంటే, ఆ రోజు అబ్రహాము చెప్పండి తృప్తి పడి ఆగిపోయాడు. ఈరోజు మీకు ఈ విషయం తెలియాలి, దేవుడు ఏమైనా చేయగలరు.